హాయ్ అండి, good morning. Sunday funday Sunday అందరూ బాగా కాస్త ఎండ వచ్చేసింది. ముందు లేడీస్కి హ్యాపీగా బట్టలు ఆరుతాయి అనమాట. ఇవాళ వారం రోజుల నుంచి వర్షంతో అందరూ ఇబ్బంది పడిపోతున్నాం కదా, అందుకని అనమాట. నేనైతే ఇప్పుడే నేను కూడా వాషింగ్ మిషన్ వేసేసి ప్రజెంట్ టిఫిన్ చేయాలన్నమాట. కొంచెం లేట్గా లేచాను ఇవాళ. సండే అనగానే మనకు అందరికీ బద్ధకం వచ్చేస్తాయి ఆటోమేటిక్గా, ఉద్యోగం చేసినా చేయకపోయినా. ఇవాళ మాది గోధుమ ఉప్మా అనమాట. వేడి వేడిగా నాకు చాలా ఇష్టం అండి గోధుమ ఉప్మా. నాకు అన్నీ ఇష్టం, ఫుడ్ అన్నీ ఇష్టంగా తింటాను కాబట్టి నాకు అన్నీ ఇష్టం. మీకు ఇష్టం లేదని అంటారేమో, అన్నీ ఇష్టమే కాబట్టి. ఇవాళ గోధుమ ఉప్మా, బాయిల్డ్ ఎగ్, క్యారెట్, దీంట్లోకి టమాటా రోటి పచ్చడి నేను చేశాను కదా, బాగుంటుంది టమాటా రోటి పచ్చడి నంచుకుంటే ఉప్మాలో. ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఇదే అనమాట. ఇవాళ బట్టల పని పెట్టాలన్నమాట మా లేడీస్ అందరం కలిసి. వారం రోజుల నుంచి ముసురు ముసురుగానే ఉంది కదా. ఉప్మాలో అన్నీ ఎంతసేపు పల్లి చట్నీ కాకుండా అలా రోటి పచ్చళ్ళు, టమాటా పచ్చడి, దోసకాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి కూడా బాగుంటాయి. మా చిన్నప్పుడు ఎక్కువ మా అమ్మ ఉప్మా, బొంబాయి ఉప్మా చేస్తే దాంట్లో నిమ్మకాయ పచ్చడి తినేవాళ్ళం. నిమ్మకాయ పచ్చడి బాగుంటాయి దాంట్లో అప్పుడు. ఇప్పుడు పులుపు తినలేకపోతున్నాం కదా, ఇంకా టమాటా రోటి పచ్చడి. టుడే సండే స్పెషల్ మాది మటన్. మీరు నాన్ వెజ్ తెచ్చుకున్నారా? మటన్ మటన్ కర్రీ వండేసి రాగి సంకటి చేద్దాం అనుకుంటున్నాను. ఫార్టీ ప్లస్ వచ్చినాక కంపల్సరీ రోజుకు బాయిల్డ్ ఎగ్ తినాలండి మనం, లేకపోతే మనకి కాళ్ళలో బలం ఉండదు, నడవలేము ఎక్కువ దూరం. ఆల్రెడీ ఫార్టీ ఫిఫ్టీకి వచ్చేసరికి మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయిపోతాయి అందరికి ఆటోమేటిక్గా. కొంచెం లైట్గా ఉంటాయి కొంతమంది, కొంచెం హెవీగా ఉంటాయి అనమాట. దానివల్ల మనం కరెక్ట్ మంచి ఫుడ్ తీసుకుంటే ఇవన్నీ ఓవర్టేక్ చేయొచ్చు. ఓకేనా? Thank you.